Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Andhra Pradesh ప్రభుత్వం YSR జలకళ అనే కొత్త ప్రాజెక్టు స్టార్ట్ చేసింది. అయితే ఈ ప్రాజెక్ట్లో భాగంగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో రైతులు ఉంటారో సో వాళ్ళకి ఉచితంగా బోర్లు వేస్తారు. సో బోర్లు వేయడానికి గాను అప్లికేషన్స్ అనేవి రిసీవ్ చేసుకుంటున్నారు. అయితే అప్లికేషన్ చాలామంది అప్లై చేసుకున్నారు. అసలు అప్లికేషన్ స్టేటస్ ఏంటి అనేది ఎలా చూడాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లో చూస్తే మీకు మొత్తం మన 13 డిస్ట్రిక్ట్స్ కూడా మీకు కనబడుతున్నాయి. సో ఈ 13 డిస్ట్రిక్ట్స్లో మీకు మీ డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో ఆ డిస్ట్రిక్ట్ మీద క్లిక్ చేయండి. నేను విశాఖపట్నం డిస్ట్రిక్ట్ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మనకి దానిలో ఏవైతే కాన్స్టిట్యున్సీ వైజ్గా అంటే క్లస్టర్ వైజ్గా మీకు కనబడుతుంటాయి. దీనిలో మీరు ఏ క్లస్టర్ వారు చెందిన వారైతే ఆ క్లస్టర్ మీద క్లిక్ చేయండి. నేను పాడేరు మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మనకి సో ఇక్కడ కనబడుతున్నాయి. దీనిలో మనకి టోటల్ అప్లికేషన్స్ 45 రిసీవ్ అయ్యాయంట. సో దాని మీద క్లిక్ చేస్తున్నాను ఒకసారి. దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇండివిజువల్గా అసలు ఎవరు అప్లై చేశారు, వాళ్ళ నేమ్ ఏంటి, అవన్నీ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ కనబడతాయి. అసలు ఆ స్టేటస్ ఏంటి, అది అప్రూవ్ అయిందా లేదా రిజెక్ట్ అయిందా ఏంటి అనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. సో దీనిలో చూడొచ్చు. మాడుగుల చూద్దాం ఒకసారి, లేదనుకుంటే ఇక్కడ ముంచింగిపుట్టు ఉంది, ముంచింగిపుట్టు చూద్దాం ఒకసారి. ముంచింగిపుట్టు క్లిక్ చేయగానే మనకి ఆ డీటెయిల్ దానిలో ఉన్న మొత్తం పంచాయతీస్ అన్నీ కనబడుతుంటాయి. మీరు ఏ పంచాయతీ చెందిన వారైతే ఆ పంచాయతీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఆ పంచాయతీలో ఎవరైతే అప్లై చేశారో వాళ్ళ ఫార్మర్ నేమ్స్ కనబడుతుంటాయి మనకి. దీనిలో చూడండి, ఇక్కడ 2 నేమ్స్ ఉన్నాయి. సో ఇక్కడ వీళ్ళిద్దరు అప్లై చేశారనమాట. వాళ్ళ అప్లికేషన్ నెంబర్ ఏంటి, ప్రజెంట్ వాళ్ళ స్టేటస్ ఏంటి అనేది కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.